ఫిరంగిపురంలో ప్రజలు ఎదుర్కొంటున్న తాగునీటి సమస్యను వెంటనే పరిష్కరించాలంటూ మంగళవారం టీడీపీ నాయకులు నిరసన కార్యక్రమం చేపట్టారు. టీడీపీ కార్యాలయం నుంచి మండల పరిషత్ కార్యాలయం వరకు ర్యాలీ నిర్వహించి డిప్యూటీ తహసీల్దార్ రాజా రమేష్ కు తాగునీటి సమస్య పరిష్కరించాలని వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా టీడీపీ రాష్ట్ర బీసీసీఎల్ అధికార ప్రతినిధి పసల థామస్ మాట్లాడారు. ప్రభుత్వం అధికారుల నిర్లక్ష్యం వలన ఫిరంగిపురంలో నీటి సమస్య వచ్చిందని తెలిపారు. వేసవిలో ట్యాంకర్ ద్వారా ప్రజలకు త్రాగునీరు అందించాలని కోరారు. కార్యక్రమంలో టీడీపీ మండల పార్టీ అధ్యక్షులు మండల చిన నరసింహారావు, టీడీపీ నాయకులు, జనసేన నాయకులు పాల్గొన్నారు.
ఈరోజు గత 40 రోజుల నుంచి ఫిరంగిపురం గ్రామంలో ప్రజలు నీటి కోసం చాలా ఇబ్బందులు పడుతున్నారు. ఈ ఇబ్బందులు తీర్చమని దాదాపుగా అంతకు ముందు కూడా చాలా మంది పంచాయతీకి పోయి అడిగారు. అయినా ఈ ఫిరంగిపురం గ్రామ పంచాయతీ కానీ ఈ గవర్నమెంట్లో కానీ మంచినీళ్ళు రావటల్లా. ఈ నీళ్లు రాక ఇవాళ మేమందరం కూడా రోడ్డు మీదకి వచ్చి ఫిరంగిపురంలో కొంతమంది లేడీసు మగవాళ్ళు అందరం కూడా ఈ నీళ్లు మొత్తం కూడా ఫిరంగిపురం గ్రామంలో ఇవాళ పడుతున్న నీళ్లు ఇబ్బంది. ఎందుకంటే ఈ గత 10 సంవత్సరాలలో ఏ రోజు లేదు. ఎందుకనంటే మంచినీళ్లు ముందు జాగ్రత్త లేక ఈ గవర్నమెంట్ చెరువులు నింపకపోవటానికి కారణం కేవలం ఈ గవర్నమెంట్ నిర్లక్ష్యం వల్ల. మంచి ఒక పక్క కనీసం తాగునీటికి నీళ్లు ఇవ్వలేని ఈ గవర్నమెంట్ భవిష్యత్తులో ఎవరిని ఏం చేస్తుందో తెలియకుండా ఉంది. ఖచ్చితంగా ఈ ఫిరంగిపురం గ్రామానికి మంచినీళ్లు ఈ 4 నెలలు కనీసం కలెక్టర్ గారు, మరి ఇక్కడ ఉన్న ఎండిఓ గారు వీళ్ళందరూ మాట్లాడుకొని ఈ 4 నెలలు కనీసం వాటర్ ట్యాంకులు పెట్టైనా ఈ ఫిరంగిపురం గ్రామ ప్రజలకు మంచినీళ్ళు దాహం తీర్చాలని కోరుతున్నాము.